హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన video వచ్చేసి ఐస్ క్రీమ్ అనమాట. ఇంట్లోనే బేసిక్గా vanilla ice cream ఎలా చేసుకోవాలో video లో చెప్తాను. video ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సమ్మర్ వచ్చేసింది కదా, బయట నుంచి ఐస్ క్రీమ్స్ కొనడం కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట మనం తినాలంటే కొంచెం డౌట్గా ఉంటుంది కదా, అదేమీ లేకుండా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ ఐస్ క్రీమ్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నేను హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేస్తున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఈ హాఫ్ లీటర్ పాలతో మనం ముగ్గురికి ఐస్ క్రీమ్ చేయొచ్చు అనమాట. 3 to 4 members ఈజీగా తినొచ్చు అనమాట. ఇలా పాలు గిన్నెలోకి హాఫ్ యాడ్ చేసుకొని ఇందులోంచి ఒక 4 టేబుల్ స్పూన్స్ పాలన్నీ పక్కకు తీసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ పాలు యాడ్ చేశాను. మీ దగ్గర ఏ మిల్క్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం వీటిని నీట్గా మరిగించుకోవాలి. ఇక్కడ video లో చూపిస్తున్నాను కదా, ఇలా పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మనకి పొంగొచ్చిన తర్వాత కూడా వీటిని 3 నుంచి 4 నిమిషాలు మరిగించుకుంటే మనకి చక్కగా మరుగుతాయన్నమాట. లేదంటే మనకి పొంగొస్తూ ఉంటుంది. ఇలా మనకి పాల మీద మీగడ వస్తుంది కదా, దాన్ని లోపలికి పాలల్లోకి కలిపేసుకుంటూ గంటతోటి అలా కలుపుకోవాలి. మనకి మీగడ అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, ఐస్ క్రీమ్కి రిచ్ టెక్చర్ వస్తుందన్నమాట. ఇలా పాలు మరిగిన తర్వాత చూడండి, ఈలోపు మనము ఈ పాలని ఇలా కలుపుతూనే మరిగించుకోవాలి. ఈలోపు మనం ఈ పాలు ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం పక్కకు తీసుకున్న పాలల్లోకి 1.5 టీ స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్లే మనకి ఐస్ క్రీమ్కి మంచి చిక్కదనం, టెక్చర్ వస్తుందన్నమాట. కార్న్ఫ్లోర్ అందరి దగ్గర అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇలా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం 2 to 3 tablespoons sugar add చేసుకోవాలి. షుగర్ ఎక్కువగా పట్టదండి. తీపి ఎక్కువగా వారైతే మీరు 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని, షుగర్ కూడా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ పాలని వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి లంప్స్ లేకుండా కలుపుకొని ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలకి పాలు చిక్కబడతాయి అన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, పాలన్నీ చిక్కగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్లేవర్ కోసం కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ వెనీలా ఎసెన్స్ మనకి సూపర్ మార్కెట్స్లో, డిమార్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ వెనీలా ఎసెన్స్ మనకి ఎక్కువగా పట్టదండి, ఒక 6 to 7 drops అయితే సరిపోతుంది. మనకి ఫ్లేవర్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్ మొత్తం పాలల్లో కలిసిపోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని బాగా చల్లారిపోనివ్వాలన్నమాట. ఈ పాలన్నీ నీట్గా చల్లారిన తర్వాతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, పాలు చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం ముందుగా చల్లారబెట్టుకున్న పాలను కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర మీగడ కనుకుంటే మీగడ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, నేను video ఇలా ఈ విధంగా మనము మిక్సీకి వేసుకుంటే మనకి ఇలా నురగ నురగగా వస్తుందన్నమాట.
చూపిస్తున్నాను కదా.
ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా బాగా కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే స్టీల్ బాక్స్ కానీ ఏదో ఒక బాక్స్లోకి మనం మిక్సీ పట్టుకున్న దాన్ని యాడ్ చేసుకొని పైన ఒక అల్యూమినియం ఫాయిల్ ఉంటే అల్యూమినియం కవర్ కానీ లేదంటే ఇలా ఒక వైట్ కవర్తో కానీ మనం క్లోజ్ చేసుకోవాలండి. పైన మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎయిర్ టైట్గా ఉండే బాక్స్ తీసుకోండి. మనకి చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అనేది, లోపల ఐస్ గడ్డలన్నీ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. చూడండి, నేను మిగిలిన బ్యాటర్ని కూడా ఇలాగే వేరే దాంట్లో కూడా యాడ్ చేస్తున్నాను. నాకు దాంట్లో సరిపోలేదు, అందుకని చెప్పేసి నేను రెండిట్లో యాడ్ చేసుకొని సేమ్ అలాగే పైన కవర్తో క్లోజ్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే చేసుకోండి. నేను పర్ఫెక్ట్గా కొలతలతో సహా చెప్తున్నాను. ఇప్పుడు దీన్ని మనము 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, డీప్ ఫ్రిడ్జ్లో. చూడండి, ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 గంటలు మూల తర్వాత ఒకసారి ఇలా బయటికి తీసి మనం మూత తీసేసి వీటిని ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఒక 5 to 7 minutes సేపు మనం నీట్గా కలిపేసుకోవాలి. ఆ గడ్డ కట్టింది కదా, దాన్ని అంతా మెత్తగా మ్యాష్ చేసుకున్నట్లు కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్గా మొత్తాన్ని కలిపేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఐస్ క్రీమ్ ఫోమీ టెక్చర్గా వస్తుంది. ఇలా మీకు స్పూన్తో కలుపుకోలేకపోతే మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని మళ్ళీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను కలిపేసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ అలాగే మూత పెట్టేసుకొని కవర్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో మనము ఒక 6 అవర్స్ పాటు పెట్టుకోవాలండి. కదిలించకుండా 6 అవర్స్ పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. నేను ఇది సాయంత్రం 6కి ప్రిపేర్ చేశానన్నమాట. నేను ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెడుతున్నాను చూడండి. ఇలా ఓవర్ నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. మీరు మధ్యలో కదిలించకుండా పెట్టుకుంటే మనం పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను 6 అవర్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను కదా, ఐస్ క్రీమ్ అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. చక్కగా ఎయిర్ గ్యాప్స్ వచ్చి ఫోమీ ఫోమీగా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. మీ దగ్గర స్కూపీ ఉంటే స్కూపీతో కానీ, లేదంటే ఇలా ఒక గరిటెతో కానీ, లేదంటే స్పూన్ కానీ, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతో ఇలా తీసుకొని మనం ఒక బౌల్లోకి వేసేసుకోవడమే అండి. మనకైతే పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా నీట్గా తీసుకొని బౌల్లో వేసుకోవడమేనండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఐస్ క్రీమ్ని. ఇలా మనం మొత్తం ఐస్ క్రీమ్ అంతా బౌల్లోకి వేసేసుకున్న తర్వాత మనం దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పైన బాదం ఫ్లేక్స్ వేసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు subscribe చేసుకోండి. అలాగే మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నేను video పోస్ట్ చేస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్.